మూడేళ్లలో రాజధాని అమరావతి పనులను పూర్తి చేస్తామని మంత్రి నారాయణ అన్నారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయంలో మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. జనవరి నాటికి 62,000 కోట్లతో పనులు ప్రారంభిస్తామని నారాయణ తెలిపారన్నారు. ఇప్పటికే అమరావతి పనులు పూర్తి చేసేందుకు 45,000 కోట్ల రూపాయలు క్లియరెన్స్ వచ్చిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పనులు పెంచిందని, ప్రభుత్వ విధులను దారి మళ్లించిందని మంత్రి నారాయణ విమర్శించారు. చెత్త పేరుకోపోకుండా చైనా తరహాలో విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. సకాలంలో పన్నులు చెల్లిస్తే ట్యాక్స్ల పెంపు ఉండదని స్పష్టం చేశారు. వచ్చే ఏడాది జులైలో rajamandri మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉంటాయని తెలిపారు మంత్రి నారాయణ.
ప్రభుత్వం నుంచి మనం ఎంత తెచ్చుకోగలం మ్యాచింగ్ ఫండ్, లేదా ట్యాక్సుల రూపంలో ఎంత రైజ్ చేయగలం, ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారం పోవాలి. నేను మంత్రి అయిన తర్వాత మళ్ళా ప్రతి ఒక్కరూ సార్ ఏవి స్టార్ట్ చేస్తాం, అమృత్ స్టార్ట్ చేస్తాం, అది స్టార్ట్ చేస్తాం అంటే నేను అదే కమిషన్లకి ప్రజాపతి చెప్పాను, కొద్దిగా ఓపిక పట్టండి, అన్ని స్టడీ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తున్నాం, ఒక 6 నెలలు అన్ని దారిలో పెడతామని చెప్పాం. అన్నట్టుగానే కొంత కొంత ట్రాక్ లోకి వచ్చింది. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకుండా ఏది చేసినా ఆఖరాకి ఇబ్బంది పడేది కాంట్రాక్టర్లు, పనులు కాకుండా పోతాయి. దానికే ఇంకొక మరొక 3 నెలలు పడుతుంది. ఖచ్చితంగా ఇంకొక 3 నెలల టైంలో అన్ని గాడిలోకి వస్తాయి. 45 crores గా 45 crores is working. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా యాక్చువల్ గా సపోర్ట్ చేస్తుంది. 13% వాళ్ళు ఇన్సెంటివ్ కూడా ఇస్తున్నారు. అందువల్ల బాండ్స్ అంటే బాండ్స్ మనం అడగగానే ఇవ్వరు, రీపేయింగ్ చేయగల కెపాసిటీ ఉండాలి.